ఏంట్రా ఒంటరి కూర్చొని?
ఒంటరిగా ఎక్కడున్నాను రా, నాకు తోడుగా తన ఆలోచనలు ఉన్నాయి కదా, తన గురించి ఆలోచిస్తున్నాను.
నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన అమ్మాయి గురించి నువ్వేం ఆలోచిస్తున్నావురా?
తనేంటో నాకు అర్థం కావడం లేదురా. తన మైండ్ సెట్ని అంచనా వేయలేకపోతున్నాను. ఒకసారి నవ్విస్తుంది, ఇంకొకసారి కవ్విస్తుంది, మరొకసారి బాధ పెడుతుంది, ఇంకొకసారి ఏడిపిస్తుంది. తన దయవల్ల మొదటిసారి రా కన్నీళ్ళ రుచి చూస్తున్నాను.
అబ్బచ్చా, ఇంతవరకు నువ్వు కన్నీటి రుచి చూడలేదారా?
చూశానురా, ఇప్పటి వరకు కన్నీటి రుచి చాలా ఉప్పగా ఉండేది. కానీ మొదటిసారి తన దయ వల్ల కంటికి ఓర్పుగా, చెంపలకి చల్లగా, గుండెకి భారంగా, బాధకి తోడుగా, చూసేవారికి చులకనగా ఉంటున్నాయిరా.
చూసేవారికి చులకనంటున్నావు కదా, అలాంటప్పుడు ఏడవడం ఎందుకు?
అలా చులకనగా చూసేవారికి చెప్తున్నాను రా, ఒకరు కాకపోతే ఇంకొకరు అనుకునే వారికి జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కానీ నాలాగా ఒకరే జీవితం అనుకుంటారు చూడు, వాళ్ళు ఎప్పుడూ ఇలాగే ఒంటరిగా ఏడుస్తూ ఉంటారు.